నా పేరు సుప్రజ. నేను సుభాష్ పత్రి మాస్టర్ పాదపద్మములకు అనేక శతకోటి నమస్కారాలు. నేను ఆధ్యాత్మికం అంటే చాలా ఇష్టం నాకు. నేను ధ్యానం లేకొచ్చి రెండు వేల ఎనిమిదిలోనే వచ్చాను. నేను ధ్యానం చేస్తున్నప్పుడు, ఒక తోటలో ధ్యానం చేస్తున్నప్పుడు రెండు గంటలు మెడిటేషన్ కూర్చున్నాను. అమ్మవారు కానొచ్చింది. అది అక్కడ మళ్ళీ ధ్యానం అయిపోయిన తర్వాత మేము పోతే ఆ గుళ్ళో అమ్మవారే నాకు కనిపించింది, అమ్మే నాకు కనిపించింది అనుకున్నాను. నాకు ధ్యానం చేస్తుంటే చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంది. మా ఇంట్లో వాళ్ళు కూడా సహకరిస్తారు. కృష్ణమోహన్ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ధ్యానానికి కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాం మేము. ఎప్పుడు అందరూ ధ్యానం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నేను ఆనందంగా జీవిస్తున్నాను, మీరంతా కూడా ఆనందంగా జీవించాలి, ఇంకా ఎక్కువ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఈ పిరమిడ్ మాస్టర్ పిఎంసి వాళ్లకు ధన్యవాదాలు.